And welcome to DORISHTV. నిన్న మధ్యాహ్నము ఇక్కడ భారత్ పెట్రోల్ బంక్ లో ఒక వాహనదారుడు అయితే పెట్రోల్ అయితే కొట్టించుకున్నారు. కొట్టించుకున్న తర్వాత అతను ఇంటికి వెళ్ళి చూస్తే పెట్రోల్ బదులు అందులో నీళ్లు అయితే కొట్టారని చెప్పేసి అదైతే ఆరోపణలు అయితే చేశాడు. బట్ వాస్తవం ఏంటి తెలుసుకోవడానికి DORISHTV అయితే భారత్ పెట్రోల్ బంక్ ఏదో వచ్చింది. ఒకసారి మనం కూడా లోపలికి వెళ్ళి అసలు ఏం జరిగింది, విషయం ఏంటి, నిజంగానే వీళ్ళు పెట్రోల్ నీళ్లు కలుపుతున్నారు అనేటువంటి వివరాలు అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సార్, అసలు యాక్చువల్గా ఎవరైతే అతను ఉన్నాడో పెట్రోల్ కొట్టిస్తే ఆ పెట్రోల్లో వాటర్ వచ్చింది, మీరు పెట్రోల్లో కల్తీ చేసి మీరైతే పెట్రోల్ అమ్ముతున్నారని చెప్పి అతనైతే ఆరోపణ చేస్తున్నాడు. అసలు ఏం జరిగింది, అసలు అది నిజంగానే మీరు కల్తీ చేస్తున్నారా?
సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే సార్, ఇది కంపెనీ ఓన్ అవుట్లెట్ సార్. ఇది 24 గంటలు కూడా సార్ సీసీ కెమెరాల ఆధ్వర్యంలో ఉంటుందండి. ప్రతి ఫిల్లింగ్ ట్రాన్సాక్షన్ కూడా మాకు క్యాప్చర్ అయి ఉంటుందండి ఇక్కడ సార్. అతను Kakinadaలోనే మేము ఈ పెట్రోల్ బంక్లో సార్, ఇది మొత్తం పెట్రోల్ సేల్ విషయంలో Kakinadaలోనే ఎక్కువ సేల్ అమ్ముతున్నాం. రోజుకి దగ్గర నియర్ 9 to 10 కేలు అమ్ముతున్నాం సార్. మనకు ఉన్నది ఒకటే ట్యాంక్ అండి. అతను కొట్టించుకునేది. అతనికి వాటర్ వచ్చి మిగతా వాళ్ళు పెట్రోల్ వచ్చి అన్నది అసలు సమంజసమే కాదండి.
Like, subscribe, press the bell icon.